అకారణంగా ఒక అన్నెసరీ కామెంట్ వచ్చింది అది రాకూడదు నాకు తెలిసి కొండా సురేష్ సురేఖ మేడం నాకు పాతికం పేర్లు తెలుసు వాళ్ళ మొత్తం మురళి గారు కూడా మంచి మనిషి కొండా సురేఖ గారు రేల్ అండ్ టెలింగ్ చాలా హంబుల్గా ఎప్పుడు నవ్వుతూ ఉంటుంది ఫ్రెండ్లీగా చాలా మంచిగా మరి ఎందుకు ఏవి ఎందుకు నోరు జారిందో అది ఆ మేడమే ఆలోచించుకోవాలి బట్ జారిన అన్బేరబుల్ కామెంట్ అది చాలా తప్పు మేడం మీరు చాలా మీరంటే నాకు చాలా గౌరవం ఎందుకంటే మీరు ఎవరైతే మీరు కామెంట్ చేశారో నాగార్జున చాలా హంబుల్ మ్యాన్ చాలా ఫ్రెండ్లీ నేచర్ నాకు నలభై ఏళ్ళని తెలుసు నాగార్జున గారు ఎవ్వరికి హామ్ చేసే మనిషి కాదు అట్లా అలాంటి మంచి మనిషిని కమెంట్ చేయటం అలాగే రకుల్ ప్రీత్ గురించి కమెంట్ చేయటం ఆమెకు పెళ్ళయింది పాపం పెళ్ళయింది ఎక్కడో బొంబాయిలో ఉంటుంది మీరన్నా ప్రతి వర్డ్ వాళ్ళు దే క్రైమ్ లైక్ ఎనీథింగ్ ఒకసారి కన్సోల్ చేయండి ఒకసారి ప్రశ్నకే రండి ఆ ఆడవాళ్ళని నా సోదరి సమ్మారుడు అనండి నాగార్జున బాబుని నా సోదరి సమ్మారుడు అనండి సింప్లీ హంబుల్గా ఐమ్ సో సారీ నాగార్జున ఆవేశంగా నాను అప్రయత్నంగా నాను ఐఎమ్ ఎక్స్టీ సారీ ఒక్క మాట అనండి